మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. ఇదేంటో తెలుసండి? చెప్పుకొని చూద్దాం. చెప్పలేరు, కష్టం. ఎందుకంటే ఇది తొందరగా ఎవ్వరూ చేసుకోలేరు అనమాట. ఇప్పుడు వినాయక చవితికి మనం వెలగపళ్ళు పెడతాం కదండి దేవుడి దగ్గర. అవి ఏం చేస్తారంటే కొందరు పగలగొట్టుకుని ఉప్పు కారం నంచుకుని తినేస్తారు. నేనైతేనండి పులుసు పెట్టాను, ప్లస్ పచ్చడి కూడా చేస్తాను. కొబ్బరి వేసాను, పచ్చళ్ళు అయితే చింత చిగురు కూడా వేసానండి. ఇదిగో కొబ్బరి ముక్కలు ఆ నలుపు అంతా ఫీల్ తీసేసాను అనమాట. తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. అవి పేస్ట్ కొడతాను. ఇదిగో చూడండి, పై పొట్టంతా లాగేసాను అనమాట. ఇది ఒక్కొక్కరికి ఏంటంటే అది అన్నం తినేసాక తేనె పోసినప్పుడు కొబ్బరి వాసన వస్తుంది అనమాట. ఆ తీసేస్తే అంతగా రాదండి. అలాగే ఉల్లిపాయలు కూడా పెద్ద పెద్ద ముక్కలు కోస్తాను, ఎందుకంటే ఇది బాగా వేయించేసి పేస్ట్ చేసేస్తాను అనమాట. సగమేమో వెలగపండులో సగమేమో పచ్చడి చేస్తానండి, సగమేమో పులుసు పెడతానమాట. ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు, ఏంటంటే వెలగపండునండి వగరగా ఉంటుంది కదా, ఇలాగ మీడియం సైజులో ముగ్గిన వల వెలగపండు బ్లీడింగ్ ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది చూసారా లేడీస్కి. ఆ ఓవర్ బ్లీడింగ్ తగ్గాలంటే ఇది పచ్చి తిన ఇలా తినేసేయాలండి. తినేస్తే చక్కగా ఓవర్ బ్లీడింగ్ తగ్గిపోతుంది. లేదు అనుకుంటే ఇలా పులుసు కానీ ఇలా పచ్చడి కానీ చేసుకుని తినడానికి ట్రై చేయండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి వెలగపళ్ళు కాబట్టి కంపల్సరీ ఇవి తినడానికి ట్రై చేయండి. ఈ వగరు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి. ఇదిగో నేనైతే కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. ఇదిగో చూసారా, చింతపిక్కలు కనిపించాయి అనమాట. వాటిని కూడా వదల వదల బొమ్మాలి వదల వాటిని కూడా నేను మొక్కలేసేస్తానండి. నాకేంటంటే ఇలా న్యాచురల్గా పండి అంటే చాలా ఇష్టం అండి. మనం ఆకుకూరలు తినాలి, కానీ బయట తోటకూరలు అవి చూస్తున్నారు కదా, ఖచ్చితంగా మందులు వేసేస్తారు. అందుకని ఉన్నంతలోనే ఇలాగే చూసారా చిన్న కుండీ తీసుకున్నాను నేను. నాకు మూడు గింజలు దొరికాయి అనమాట. ఎప్పటికప్పుడు వేసేస్తూ ఉంటాను అనమాట. ఆల్రెడీ చాలా చెట్లు ఉన్నాయి. ఓ పక్కన మళ్ళీ ఇవి మనకు కొన్ని వెంటనే అయితే రాదు, టైం పడుతుంది. కొంచెం మట్టి తీసేసి ఇలా చెత్త వేసేసుకోవాలండి. వేసుకోవడం వల్ల ఏంటంటే అవి బాగా కంపోస్ట్ అయ్యి మనకి ఏ చెట్టు వేసినా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదైతే వాము చెట్టు, దాన్ని ఎందుకు పడేయటం, దాన్ని పక్కన పెడదాము. ఇవి చూడండి, నేను కొంచెం మట్టి వేసేసి అందులో వేసేస్తాను. ఎంతండి పిక్కలో పడేయకండి, చింతగింజలో పడేసుకోవద్దు. ఓ పక్కన పెట్టుకుని మీకు ఖాళీ అయిపోయాక చేసుకోండి. మీకు చూపించడం కోసం నేను వెంటనే మీకు చూపించడం కోసం చేశాను, లేదంటే అలా పట్టుకెళ్ళి అలా ఆ కుండీలో పడేస్తాను అనమాట. ఆటోమేటిక్గానే వచ్చేస్తాయి. ఆ చింత చిగురు మనకి ఏదో రకంగా ఉపయోగపడుతుందండి. లేతదే అవసరం లేదు, ముదురుదైనా కూడా చాలా బాగుంటుంది. పచ్చడిలో ముదురుదేసినా అసలు ఎంత టేస్ట్ ఉందో చెప్పలేము మరి.
ఎప్పుడు మనకి ఏదో అంటారు కదా, సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు చింత చిగురు దొరికి చోటు ఏంటంటే మనకు కుండీలు అనమాట. ఇగో చూడండి, నేను చాలా చెట్లు ఇలాగే వేసేసాను. ఇగో ఇగో చూడండి, నేను మీ సీత అని అమ్మాయి ఉంది కదా మన ఛానల్లో, వాళ్ళ అమ్మగారు చెప్పారు నాకు, ముదురాకులు కూడా పడేయకండి, శుభ్రంగా దూసేసి పచ్చట్లో వేసేయండి, ఆ తర్వాత ఆ చిగురు బాగా వస్తుంది అన్నారనమాట. అందుకని నేను ఏం చేశానంటే ఇంకా చెట్టు ఉందనమాట, ఆ చెట్టు కూడా ఇంకా రెండు మూడు చెట్లు ఉంటే అన్నీ కూడా ఈవేళ ఏం చేశానంటే ఈ పచ్చట్లో వేసేద్దామని ముదిరాకులన్నీ దూసేసాను అనమాట. నాకు తెలియదు, అలాగే వదిలేసాను. బుజ్జిగారు ఆవిడ పేరు, ఆవిడ చెప్పారనమాట. అందుకని అవి కూడా కోసి రెడీ చేసుకున్నాను. ఈ లోపల చూడండి, ఇదిగో కొర్రను ఉడుకుతుందండి. కొర్రలు నానబెట్టుకున్నాను అనమాట. నైట్ నానబెట్టేస్తాను కదా నేను నేను ఇంచుమించు డైలీ కొర్రను వండుతాను, కానీ సండే సండే మాత్రం వండోయ్ బాస్మతి రైస్తో కమ్మగా బిర్యానీ చేసుకుంటాను. అప్పుడప్పుడు రేర్గా వైట్ రైస్ వండుతాను అనమాట. ఇదిగో పచ్చడి కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం వేరుశనగ గుడ్లు, పచ్చిమిరపకాయలు వేసి వేయించేసుకుని, ఇదిగో చింత చిగురు చూసారా, కానీ లేతది అనుకుంటాం, ఇలా ముదిరేది కూడా చక్కగా ఉందండి, చక్కగా ఉంది పచ్చట్లోని. కూరలు అంటే బాగోదు ఇది, కానీ చాలా పులుపు అనిపించింది, చాలా పులుపు అనిపించింది. నేనైతే లైట్ లైట్గా వేయించాను. కొంచెం నూనె తక్కువ వేసాను కదా, పొగలు వస్తున్నాయి చూసారా. ఈ గిన్నె కొంచెం దలసరిగా ఉంటుంది అనమాట, ఇది స్టీల్ది కదా, మంట ఎక్కువ పెట్టినట్టున్నాను. ఓ పొగలు గుమాయించేస్తుంది. ఇంకా నూనె లేక అది అలా పొగలు కక్కుతుందని భయం వేసి కొంచెం నూనె వేసేసానండి. కొంచెం వెలగ వెలగ వేసాను, వెలగ తుక్కు వెలగ తుక్కు. ఈ సి వేసవకాలంలోనండి రోగాలు రాకుండా కాపాడుతుంది వెలగపండు. ఇదిగో కొబ్బరి, కొంచెం కొబ్బరి కూడా వేసేసాను అనమాట. చాలామంది అలా దేవుడి దగ్గర అలా వదిలేస్తారు, అన్నీ తినేస్తారు, జామపళ్ళు తినేస్తారు, యాపిల్ అన్నీ తినేస్తారు. ఈ వెలక్కాయలు మారేడుకాయలు అవతల పడేస్తారండి కుళ్ళిపోయాక. కానీ మేము అలా కాదు, మా చిన్నప్పుడు అయితే ఏం చేసేవాళ్ళం అంటే చితక్కొట్టేసి ఉప్పు కారం పెట్టుకుని తినేసేవాళ్ళం అనమాట. లేదు అంటే పచ్చడి చేసేది మా మదరు. కానీ ఈ మధ్య నేను పులుసు కూడా ట్రై చేశానండి, ఓయ్ చాలా బాగుంది, అసలు ఎలా ఉంటుందా అని వండాను అనమాట. ఈయనకి చాలా ఇష్టం అనమాట. నాలుగు కాయలు తెస్తారు, ఒక కాయ ఎగిరిపోయింది. అలా అలా మెల్లిమెల్లిగా చేసేసాను, ఎలా అయితే పచ్చడిలే చేసేసాను అనమాట. ఇదిగోండి వేయించేసి తీసేసాను. తీసేసి ఇప్పుడు ఇగో పెద్ద పెద్ద ఉల్లిపాయలు కోసాను కదా, ఈ ఉల్లిపాయలు శుభ్రంగా వేయించేసి పేస్ట్ కొట్టేస్తాను అనమాట. మరి మళ్ళీ చెప్తున్నానండి, ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు వెలగకాయ తెచ్చుకుని పచ్చడి చేసుకుని తినండి, లేదంటే పులుసు పెట్టుకోండి, లేదంటే పచ్చిది చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని కొంచెం కారం యాడ్ చేసుకుని నంజుకు తినేసేయండి, కానీ టక్కన కట్టెడుతుందండి. అలాగే మోషన్స్ పట్టుకున్నప్పుడు కూడా వెలగపండు తిన్నా కూడా తగ్గుతుంది. ఇదిగో చూడండి, నేనైతే చూసారా ఇది కొర్ర గింజి. ఈ గింజినండి చాలా చాలా బలం ఇది. ఇందులో కార్బోహైడ్రేట్స్ అవి ఉండవు. మేము ఏం చేస్తామంటే సాయంకాలం కొంచెం అన్నం ఉంచేస్తున్నాం చూసారా, అది ఎందుకంటే నేను కొంచెం సాయంకాలం తాగుతామండి. అలాగే మిగిలింది అనుకోండి కొంచెం అన్నంతోనే పొద్దున్న కొంచేస్తాను అనమాట. అందులో ఈస్ట్ రెడీ అవుతుంది. మార్నింగ్ చాలా బాగుంటుంది అనమాట, మంచిది కూడా. కానీ టేస్ట్ అయితే మాత్రం మీకు అద్భుతంగా ఉంటుంది. ఇలా అలా నేను పదే పదే ఎందుకు చెప్తానంటే ఏదో రోజున మీరు కూడా కొర్రలు తెచ్చుకుని వండుకుంటారని ఆశ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయండి. ఇంక పేస్ట్ కొట్టేస్తాను. పులుసుకి ఏంటంటే పేస్ట్ చేస్తేనే బాగుంటుంది. ఇదిగో నేను పచ్చడికి వేయించుకున్నాను కదా, వాటిని కూడా ఉల్లిపాయలు వేగి లోపల ఇవన్నీ కూడా నేను పేస్ట్ చేసేస్తాను అనమాట. ఇది కచ్చపచ్చగా దంచితే మళ్ళీ కొంచెం చింత చిగురు నలగదు, అందుకని నేను కంపల్సరీ ఇది మిక్సీలోనే వేసేసానండి. దానికి తాలింపు అవసరం లేదు, అది అలా తినేసేయటమే, చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు పెట్టొద్దు. ఇంకా చూడండి, పులుసు పెట్టడానికి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పులుసుకండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి అనమాట. ఇదిగో వెలగపండు తొక్కు, దీన్ని కూడా కొంచెం వేయించుకోండి. ఆ ఉడికి మెత్తగా అయిపోతుంది. మా దొడ్లో మీకు తెలుసు కదా బచ్చలాకు న్యాచురల్ బచ్చలాకు వేస్తారు. వేసేసి ఉల్లిపాయ పేస్ట్ వేసానండి, అది వీడియో మిస్ అయిపోయింది సారీ. పేస్ట్ కూడా వేసేసి పసుపు ఎక్కువ వేసాను, మీరు మర్చిపోకండి. పసుపు కొంచెం కారం వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా. ఇగో చింతపండు కూడా పులుపు వేసాను, కొంచెం చింతపండు వేసుకోండి, లేదా టేస్ట్ బాగోదనమాట. ఇగో చూసారా ఇదేంటి ఇది కొబ్బరి. ఈ కొబ్బరి అండి మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఏంటంటే వెలగపండుని ఇలా కొబ్బరి వేసి మీరు చేసుకుంటేనే బాగుంటుంది. ఇక ఉప్పు తక్కువైందని కొంచెం నేను మళ్ళా ఉప్పు కారం పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా మంచిది. ఇక చూడండి పులుసు అయితే రెడీ అయిపోయిందండి, గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఈ కొర్రన్నంలో ఈ పులుసు వేసుకున్న పచ్చడి వేసి తింటే సో సూపర్గా ఉంటుందండి. మరి చేసుకోండి, మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.